BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అమరావతి శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర స్వామి దేవస్థానంలో వార్షిక పవిత్రోత్సవాలు. పల్నాడు జిల్లా అమరావతి పంచ అమర క్షేత్రాల్లో ప్రసిద్ధమైన అమరావతిలోని శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు శ్రీ స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు నిర్వహణ అధికారి వేమూరి గోపి మరియు వంశపారంపర్య ధర్మకర్త శ్రీ రాజావాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ శనివారం తెలిపారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ అనగా శనివారం నుండి జరుగు పవిత్రోత్సవ కార్యక్రమాల్లో ముందుగా ఉదక శాంతి, ఆలయ శుద్ధి, శ్రీ స్వామివారి ప్రధాన ఆలయ ఉపాలయమూర్తులకు అభిషేకములు, ప్రాతకాల అర్చనలు, గోపూజ, విఘ్నేశ్వర పూజ, పుణ్యవాహచనం, ఋత్వీకరణం, సర్వతోభద్ర మండప స్థాపన, ప్రధాన కలశ స్థాపన, సాయంత్రం అగ్ని ప్రతిష్టాపన, దీక్ష హోమము, మండప దేవత హావనములు మరియు పవిత్ర దివాసము, మూల మంత్ర హావనం, మండల పూజ హారతులు, మంత్రపుష్పం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఇరవై ఐదవ తేదీన మండప పూజలు, దీక్ష హోమము, రుద్రాక్షములు, పవిత్రధార, సాయంత్రం చండీ హోమము, దీక్షా హోమములు, హారతి, మంత్రపుష్పం నిర్వహించబడుతుందని ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ఇరవై ఆరవ తేదీ అనగా సోమవారం ఉదయం మండప పూజ, దీక్ష హోమములు, మండప దేవత హోమములు, కాష్మాండ హోమములు, ప్రాయశ్చిత్త హోమములు, పన్నెండు గంటలకు పూర్ణాహుతి, కలశోద్వాసనము, పవిత్ర విసర్జనము నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా ఈవో తెలిపారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా మొదటి రెండు రోజుల్లో సాయంత్రం ఆరు గంటల నుండి మరియు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు బ్రహ్మశ్రీ పీసపాటి నాగేశ్వర శర్మ గారిచే ఆధ్యాత్మిక ఉపన్యాసాలు జరుగునని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాలన్నింటికీ శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర, శ్రీమతి జయలక్ష్మి, విజయలక్ష్మి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నట్లుగా దేవస్థాన ఈవో వేమూరి గోపి తెలిపారు.
నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తస్ఫటికనిభం పార్వతీశం నమామి. పంచారామ క్షేత్రంలో ప్రథమ క్షేత్రం అంటే శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానంలో తొమ్మిదవ పవిత్రోత్సవములు శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు ధర్మపత్ని విజయలక్ష్మి గారి దంపతులచే ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికంగా పవిత్రోత్సవం జరుగుతూ జరగబడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మొదటి రోజున స్వామికి ఉదయాన నాలుగున్నరకు ఉదకశాంతి ప్రారంభం చేసి ఆలయ శుద్ధి కార్యక్రమం అంతా చేసుకున్నాము. తదుపరి ప్రథముగా గోమాత వత్స సహిత గోమాతాదేవికి పూజా కార్యక్రమం, తర్వాత విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచన, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, అఖండ దీపారాధన చేసుకొని స్వామివారి యొక్క పవిత్రోత్సవ సందర్భంగా సర్వతోభద్ర మండలి రుద్రమండలం యొక్క మండపారాధన చేసుకున్నాము. స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ దేవాలయంలో జరుగుతున్న పవిత్రోత్సవములు ఎందుకు జరుగుతూ ఉంటాయా అంటే స్పృశ స్పృశ దోష పరిహారములు. ఎవరైనా సరే స్వామివారి క్షేత్రానికి వచ్చేప్పుడు బస్సులో కానీ, తీర్థయాత్రలో వచ్చేటప్పుడు బస్సులో కానీ, నడుచుకుంటూ కానీ కొంతమంది వస్తూ ఉంటారు. ఆ వచ్చినప్పుడు ఎవరికైనా సరే ఆశౌచం ఉన్న వారిని తగిలినా కూడా ఆ ఆశౌచంతో లోపలికి వచ్చేప్పుడు శివదర్శనం చేసుకుంటే ఆ యొక్క దర్శనానికి బింబానికి కానీ యంత్రానికి కానీ చిత్కల దోషములన్నీ పరిహారం చెందడానికి ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ పవిత్రోత్సవ కార్యక్రమం చేయటం వల్ల, ప్రతి సంవత్సరం చేయటం వల్ల బింబము ఆ చంద్రార్కం వరకు యంత్రము చిత్కలుగా ఉండి ఈ యొక్క భక్తుల యొక్క కోరికలను తీర్చడానికి చక్కగా సులువుగా ఉంటుందని చెప్పి పెద్దలు మనకి ప్రతి సంవత్సరం పవిత్రోత్సవం చేసుకొని ఆ యొక్క బింబాన్ని చిత్కల చేయవలసిందిగా మనకి చెప్తూ ఉన్నాయి శాస్త్రాలు. కనుక ఈ యొక్క కార్యక్రమానికి మనకి ప్రతి సంవత్సరం వార్షికంగా యార్లగడ్డ ఉపేంద్ర శర్మ గారు, విజయలక్ష్మి గారి దంపతులచే మనకి ఇక్కడ ఈ దేవస్థానంలో జరగబడుతూ ఉన్నది. కనుక ఆ దంపతుల్ని బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి అనుగ్రహంతో వారి వంశము దినదిన ప్రవర్ధమవుతూ చాలా వృద్ధవుతూ ఉండాలి. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క కార్యనిర్వహణాధికారి అయినటువంటి గోపీచంద్ గారు కూడా సహాయ సహాయ సహకారంతో యొక్క గుడి దినదిన ప్రవర్ధమవుతూ చాలా వృద్ధిలోకి తీసుకొస్తూ ఉన్నారు మా యొక్క ఈవో గారు. ఆ విధంగానే ఈ కార్యక్రమం కూడా వారి యొక్క సహాయ సహకారంతో చాలా ముందుకు జరుగుతూ ఉంది. కనుక భక్తులంతా విచ్చేసి ఈ యొక్క దేవస్థానంలో జరుగుతున్న పవిత్రోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. స్వస్తి.
నమశివాయ. శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్య నమః. పంచ ఆరామ క్షేత్రాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానం అమరారామ క్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి అమరావతిలో ఇంద్రుడిచే ప్రతిష్ఠింపబడినటువంటి దేవస్థానం, అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం. ఈ సందర్భంగా ఈ క్షేత్రంలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు, అదేవిధంగా శ్రీమతి లక్ష్మి విజయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మా అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు, ఇతర అర్చక స్వాములు, పరిచారకులు అందరి బృందంతో, ఇతర సిబ్బంది అందరూ కూడాను సమిష్టిగా భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసోత్సవాలు, లేకపోతే విశేషోత్సవాలు, ఆరుద్రోత్సవాలు జరగడం ఒక ఎత్తు అయితే, పవిత్రోత్సవాలు జరగడం అనేది మరొక విధ విధి విధానం. ఎందుకంటే పవిత్రోత్సవం అంటే ఇదొక ప్రాయశ్చిత్తమైనటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. ఇప్పుడే మన స్వామివారు చెప్పినట్లు తెలుసో తెలియకో అశౌచాలు ఇలాంటివి ఏదైనా స్పృశించినా కానీ అలాంటివి ఏది కూడాను మనం ఎలాగైతే మలినాన్ని శుద్ధి చేసుకుంటామో అదేవిధంగా మంత్రపూర్వకంగా, యంత్రపూర్వకంగా, అగ్నిపూర్వకంగా చేసేటటువంటి విశేష కార్యక్రమాలు ప్రాయశ్చిత్తంగా చేసే కార్యక్రమం కాబట్టి ఇలాంటిది ప్రతి సంవత్సరంలో ప్రతి దేవాలయం కూడాను జరపవలసినటువంటి విధి విధానంగా జరపవలసినటువంటి కార్యక్రమాలు. ఈ నేపథ్యంలో ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ యార్లగడ్డ ఉపేంద్ర గారు, అదేవిధంగా వాళ్ళ ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు, వారందరూ కూడాను ఈ కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా అర్చక స్వామి బృందానికి అందరికీ కూడాను వారందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు ఎర్లీ మార్నింగ్ నుంచి కూడాను రాత్రి వరకు కూడాను మీరు మూడు రోజుల పాటు చేయడం ఇది ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఈ రోజున మొదటి రోజు ఇరవై నాలుగో తేదీ శనివారం రోజున మొదలైంది. రేపు కూడా ఉంటుంది, ఎల్లుండి కూడా లా ఆఖరి రోజు. ఎల్లుండి మధ్యాహ్నం పదకొండు గంటల పదకొండు నిమిషాలతో పూర్ణాహుతితో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. అదేవిధంగా స్వామివార్లకి విగ్రహాలకి కలశాలు రాజగోపురం శిఖరం దగ్గర నుంచి స్వామివారి పాదాల వరకు కూడాను పవిత్రాలు సమర్పణ చేయడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పవిత్రాలు సమర్పించి ఈ కార్యక్రమాల అనంతరం పవిత్ర విసర్జన చేసి ఆ పవిత్రాలు కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అందరూ కూడాను ఉపయోగించుకుని ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని, ఇది దేవాలయానికి జరిగే పవిత్రోత్సవమే కాదు, మనకు కూడా, మనం కూడా భక్తులు కూడాను ఇది మన అంతర్కరణ శుద్ధితో మన యొక్క మనసు కూడా పవిత్రం చేసుకునే దానికి ఎంతో అవకాశం ఇది. కనుక ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా భక్తులందరూ కూడా సద్వినియోగపరుచుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా అందరినీ ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.